విచ్చేయడం జరిగింది కాబట్టి మన అందరం రానున్న రోజుల్లో మరింత మెజార్టీ ఇవ్వాలని మనం కోరుతున్నాం. కాబట్టి మనం ఎప్పుడు ఈ మామిడిపాలెం పంచాయతీ అంటే గణేష్ గారు అంటేనే మన జగన్ గారు ఉంటున్నాం. ఎప్పుడు గణేష్ గారు తరతరాలుగా ఎమ్మెల్యేగా మినిస్టర్గా ఉండాలని కోరుకుంటున్నాం. మనకి వారం రోజుల నుండి ఇంకా మేలు చేయడానికి ఎవరికైనా తెలుసా? ఇప్పుడు
ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డకు జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులు.
ఎవరో బాధపడకండి, మన వైస్ ప్రెసిడెంట్ గారు పై పైకి వస్తారు, సన్మానం చేయడం జరుగుతుంది. మిగతా వాళ్ళందరూ ఏమనుకోవద్దు దయచేసి. టైం చాలా తక్కువ ఉంది కాబట్టి సారు పది అయిపోతుంది టైము. సరే.
ఆశీర్వాదాలు కోరమని చెప్పి ఈ రోజు రావడం జరిగింది. ఇంటికో ఉద్యోగం ఇస్తున్నాడు, ఎవరికైనా ఇచ్చాడా? ఎవరికి ఇవ్వలే. ఇంకో మాట అన్నాడు చంద్రబాబు, నేను రెండు వేలు చెప్పిన ప్రతి ఇంటికి ఆరు నెలకి లక్ష అరవై వేలు ఇస్తున్నాడు. ఎవరికైనా ఇచ్చాడా? అడా అంటే ఈ విధంగా రెండు.